జమ్మికుంట మున్సిపల్ పరిధిలో కొత్తపల్లిలో మడిపల్లి క్రాస్ వద్ద బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న మున్సిపల్ వైస్ చైర్పర్సన్ శ్రీదేవిని స్వప్నకోటి అనంతరం మాట్లాడుతూ బతుకమ్మ పండుగ సందర్భంగా మున్సిపల్ పాలక వర్గం లైటింగ్, సౌండ్ బాక్సులు, త్రాగునీరు, మహిళలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు రాజేశ్వరరావు, కమిషనర్ అయాజ్, పాలకవర్గ సిబ్బంది అందరూ సమన్వయంతో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలను ఆకట్టుకునే విధంగా బతుకమ్మ పండుగ వేడుకలను ఆనందంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఎలగంతుల స్వరూప శ్రీహరి, పిట్టల శ్వేత రమేష్, బొద్దుల అరుణ రవీందర్, దేశిని రాధా సదానందాలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఆడపడుచులందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. జమ్మికుంట పట్టణ మహిళలందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన తెలంగాణలో మన ఆచారాలను, సాంప్రదాయాలను కళ్ళకు కనిపి కనిపించేటట్టు తెలిపే పండుగ మన బతుకమ్మ పండుగ. అందరూ దేవుణ్ణి పూలతో పూజిస్తే మన తెలంగాణలో పూలను పూజించే పండుగ ఈ బతుకమ్మ పండుగ. ఈ రోజు మహిళలందరూ చక్కగా అలంకరించుకొని అందరూ ఒకచోట చేరి పూలను పేర్చి, బతుకమ్మగా పేర్చి వాటిని మధ్యలో పెట్టి నృత్యాలు చేసుకుంటూ తెలంగాణకు సంబంధించిన ఆచార వ్యవహారాలను, పద్ధతులను వల్ల వేసుకుంటూ పాటల రూపంలో ఈ బతుకమ్మ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని మహిళలందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా జమ్మికుంట మున్సిపాలిటీ చైర్మన్ గారు, మేము, మా తోటి గౌరవ కౌన్సిలర్లు అందరికీ, ఆడపడుచులందరికీ ఎక్కడ ఎటువంటి బాధ కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ సంతోషంగా మహిళలందరూ ఈ బతుకమ్మ పండుగను జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి మహిళలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.